Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనం. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడుతున్నావని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలందు మనల్ని దేవుడు వాగ్దానం ద్వారా బలపరచాలని ఒక మాట మనతో మాట్లాడుతున్నాడండి. ఏమంటున్నాడంటే, వెంటనే యేసయ్య చేయి చాచి అతన్ని పట్టుకొని, ఎవరిని పట్టుకున్నాడు అంటే పేతురు గారు, ఆ శిష్యులు, యేసయ్య శిష్యులు ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు, సముద్రంలో ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు యేసయ్య కనపడుతూ ఉంటాడు. యేసయ్య నీళ్ళలో నడుచున్నట్లుగా వరకు కనపడతారు. నడిస్తే అయ్యా, పేతురు గారు అంటారు, అయ్యా నేను కూడా నడవాలి అని అంటే, అయితే నడువు అని చెప్పని యేసయ్య ఆ పట్టుకొని నడిపిస్తున్నప్పుడు యేసయ్య చేయి పట్టుకున్నంతసేపు బాగానే ఉన్నాడండి. ఎప్పుడైతే పేతురు గారు క్రింద చూశాడో, లోకం వైపు చూశాడో, అల్ప విశ్వాసంలో దిగిపోయాడో, సందేహంలో పడిపోయాడో, నేను యేసయ్యలాగా నడవగలుగుతానా అన్న ఆలోచనలోకి పడిపోయాడు. ఆయన మునిగిపోగా సాగాడు. సాగిపోతే నా యేసయ్య వెంటనే చేయి పట్టుకొని అంటున్నాడు, అల్ప విశ్వాసి. వెంటనే చేయి చాచి అతని చేయి పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు సందేహపడుతున్నావు అన్నట్లుగా మనం అక్కడ ఆ సందర్భం మనం జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే దానికి అర్థము చూడండి, ఈ లోకములో మనం ఉన్నప్పుడు, ఈ లోకములో నీకు వస్తున్న శ్రమను బట్టి నువ్వు లోకములో ఉన్నప్పుడు కృంగిపోకుండా కృంగిపోతూ ఉన్నావేమో. దేవుని ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వెంటనే చేపట్టుకుంటాడు. ఆయన వైపు చూస్తే, ఆయనతో నువ్వు నడిస్తే, ఆయన నీ ఎంట ఉంటే ఆయన నీ చేయి పట్టుకొని నడిపిస్తాడు. శ్రమల గుండైనా నువ్వు వెళ్తున్నావా? అయితే ఆయన నువ్వే కాదండి, ఆయన నీతో కూడా నడిచేవాడు. నీ ఎంట ఉండే దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన నీతో ఉండే దేవుడు అండి. నువ్వు ఈ లోకంలో నీకు కలిగిన శ్రమను బట్టి, నీకున్న బాధను బట్టి, నీకున్న లేక నిందలను బట్టి, నీకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి నువ్వు భయపడుతున్నావేమో, సందేహపడుతున్నావేమో, ఈ వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సందేహపడొద్దు, అల్ప విశ్వాసిగా నువ్వు ఉండొద్దు. ఆయన్ని చేపట్టుకొని, నిన్ను చేపట్టుకొని నడిపిస్తాను కదా, నువ్వెందుకు భయపడుతున్నావు అని ఉదయకాలం మాట్లాడుతున్నాడు. ఆయన చేయి పట్టుకొని నడిపించే దేవుడు అండి. ఆయన మన చెయ్యి ఆయన చేతిలో ఉంటే మనకు భయం ఏంది? ఒకవేళ నీ చెయ్యి ఆ యేసయ్య చెయ్యి నీ చేతిలో ఉంటే ఒకవేళ నువ్వు విడిచిపెడతావేమో, కానీ అదే యేసయ్య చేతిలో నీ చెయ్యి ఉంటే ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కనుక అంటున్నాడు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు సందేహపడుతున్నావు, ఎందుకు అల్ప విశ్వాసంగా నువ్వు ఉంటున్నావు?
నేనున్నాను నీతో. నీకేది బాధ కలిగినా నేను నీతో ఉన్నాను. నువ్వు నాతో ఉండు, నేను ఎమ్మట నడుస్తాను. నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, అల్ప విశ్వాసంగా ఉండొద్దు, దడియొద్దు. ఈ లోకంలో ఉన్నప్పుడు జడియక నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నిన్ను బలపరచువాడను నేనే, నీ చేయి పట్టుకుని నడిపించువాడను నేనే, నడిపించువాడను నేనే. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు పేతురును బలపరిచినట్లుగా ఈ వాగ్దానం ద్వారా ప్రభు మిమ్మల్ని కూడా బలపరుస్తున్నాడు. నువ్వు భయపడొద్దు. ఈ లోకంలో శ్రమను చూసి భయపడుతున్నావా? నీకు కలిగిన బాధను చూసి భయపడుతున్నావా? అయితే యేసు వైపు చూడు. నీ చేతులు ఆయనకి ఇవ్వు. ఆయన నీ చేతులు పట్టుకొని నడిపిస్తాడు. హల్లెలూయా. ఆయన గొప్ప దేవుడు అండి. ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, పేతురులాగా సందేహపడుతున్నావేమో, పేతురు గారిలాగా నువ్వు భయపడుతూ ఉన్నావేమో, అల్ప విశ్వాసం ఉన్నావేమో. ఆయన గొప్ప దేవుడు మనతో ఉంటే నీకెందుకు అల్ప విశ్వాసం? ఆయన వెంటే నడుచు. ఆయన నీతో ఉంటాడు, నీ వెంటే నడుస్తాడు. నీ కలిగిన శ్రమను బట్టి ఆయన నడుస్తాడు, నీకున్న నిందను బట్టి ఆయన చూస్తాడు. ఆయన అంట, ఆయన చూపు భూమి అంతా సంచారం చేస్తుందంట. అయితే నీకెందుకు భయం? నువ్వు బాధలో ఉంటే ఆయన చూడట్లేదా? ఆయన చూసి ఊరక ఉండిపోయే దేవుడు కాదు, దాటిపోయే దేవుడు కాదు. నీ చేయి పట్టుకొని నడిపించే దేవుడు, నీకున్న బాధను తొలగించే దేవుడు. కాబట్టి నువ్వు నిబ్బరము కలిగి విశ్వాసంతో నిలబడు. దేవుని ఎమ్మట నువ్వు నిలబడు, ఆయన నీ వెంట నడుస్తాడు. ఇట్టి వాగ్దానం మీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చును గాక. ఆమేన్. Praise the Lord.